హాయ్, హలో, నమస్తే. నేను మీ భూపేష్ని. ఈరోజు మనం నెల్లూరు డిస్టిక్ లోని కావల్లోని రుద్రకోట విలేజ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ శ్రీనివాస్ రాజు గారితో ఉన్నాం. శ్రీనివాస్ రాజు గారు 2016 నుంచి mango cultivation చేస్తా ఉన్నారు. తను mango cultivation చేయడంతో పాటు మార్కెటింగ్ ఓన్ గా చేసే స్థాయికి ఎదిగారు. తను ఎలా మార్కెటింగ్ చేస్తున్నాడు, mango ఫామ్ లో ఎలాంటి టెక్నాలజీస్ యూస్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా శ్రీనివాస్ రాజు గారి మాటల్లో మనం తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరాజు. నేను యాక్చువల్గా కంప్యూటర్ సర్వీస్ చేస్తూ యాక్చువల్గా 2004 నుంచి 2016 ఇయర్ వరకు నేను విజయవాడలో కంప్యూటర్ సర్వీస్ చేస్తాను. కొంచెం మాకు ఓన్గా 15 ఎకరాస్ mango గార్డెన్ ఉంది. అంటే మా చేలో పండినవి నేను ఓన్గా మార్కెట్ చేసుకుందామని నేను మా కంప్యూటర్ కస్టమర్స్కి రెగ్యులర్గా 100 ఎవ్రీ సీజన్లో 100 కేజెస్ అలా ఫస్ట్ స్టార్ట్ చేశాను. తర్వాత నిదానంగా ఒక టన్ను 2 టన్నులు అలా స్టార్ట్ చేశాను విజయవాడలో. 2020 నుంచి నేను హైదరాబాద్లో గేటెడ్ కమ్యూనిటీస్ వాటి కొంతమంది కస్టమర్స్తో అసోసియేట్ అయ్యి నేను ఇప్పుడు ఒక 30-35 టన్స్ ఎవ్రీ ఇయర్ సీజన్ నేను చేస్తున్నాను.
మొత్తం ఓవరాల్ గా 100 ఏకర్స్ ఉంది కదా సార్. ఈ 100 ఏకర్స్ లో మొత్తం ఎన్ని టన్స్ వస్తుంది? ఆ టన్స్ లో హోల్సేల్ ఎంత చేస్తారు, రీటైల్ ఎంత చేస్తారు సార్ మీరు?
అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కోలాగా ఉంటుంది సార్. లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువ ఈల్డింగ్ చాలా ఎక్కువ ఉండింది, ఈ సంవత్సరం చాలా తక్కువ ఉండింది. అంటే ఈ సంవత్సరం 100 ఎకరాస్కి వచ్చి కనీసం 40-50 టన్స్ మంచి క్వాలిటీ ఫ్రూట్ రావాలంటే చాలా కష్టంగా ఉంది. లాస్ట్ ఇయర్ చాలా బాగా ఎక్కువగా ఉంది. అది వెదర్ కండిషన్స్ అని బట్టి దాన్ని బట్టి ఉంటుంది. పర్వాలేదు, నేను మా ఫార్మర్స్, నా అసోసియేట్ అయిన ఫార్మర్స్కి పర్వాలేదు. ఫ్రూటెక్ కంపెనీ నుంచి కవర్స్ తెప్పించి నేను కట్టించాను.
ఎట్లా
అప్రాక్సిమేట్గా నేను ఈ సంవత్సరం 100 టన్స్ చేయగలిగాను సార్. 100 టన్స్ చేయగలను.
100 టన్స్. ఇప్పుడు నార్మల్ గా ఫార్మర్స్ చేస్తూ ఉంటారు కదా, ఆ క్వాలిటీలో వాళ్ళు పండించడం వల్ల ఎక్స్పోర్ట్కి వెళ్ళటం వల్ల వాళ్ళు నార్మల్గా రెగ్యులర్గా ఇక్కడే ఎవరో హోల్సేలర్కో ఎవరికో ఇచ్చేయడం జరుగుతుంది.
అవును,
సార్, మీరు ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి వెళ్ళారు కదా, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు సార్?
లోకల్ మార్కెట్. అవును, మేము లాస్ట్ ఇయర్ కాపు తక్కువ ఉన్న తోటల్ని మేము సెలెక్ట్ చేసుకుంటాం. ఆ సెలెక్ట్ చేసుకున్న దగ్గర నుంచి కొంచెం ఎర్లీగా కాపు రావడానికి ఏంటంటే ఎర్లీగానే ఫెర్టిలైజర్ యూస్ చేస్తాం. డిసెంబరు ఆ టైం నుంచి మేము ఫెర్టిలైజర్ యూస్ చేస్తాం. ఎప్పుడు మనకి కుంకుడు గింజ అంతా నిమ్మకాయ గింజ అంతా రాగానే మేము కవర్ టైంకి స్టార్ట్ చేస్తాం. అంటే కవర్స్లో కూడా డిఫరెంట్ ఉంటాయి. అంటే పెద్ద సైజ్ వచ్చిన వాటికి ఒకటో నెంబర్ అని, ఇలాగ సెకండ్ టైం కట్ చేసే వాటికి రెండో నెంబర్ అని, అలా మనం చూస్ చేసుకొని కొంచెం స్కిల్ లేబర్ చేత వాళ్ళ చేత మనం ఫస్ట్ ఎవ్రీ డే కొంచెం ఒక 10 minutes వర్కర్స్తో మాట్లాడేసి ఈ విధంగా కట్టాలి, ఈ విధంగా మనం ఎక్స్పోర్ట్ చేస్తాం, ఈ విధంగా వేరే దేశాలకు మన ప్రాజెక్ట్ వెళ్తుంది, మనం చాలా జాగ్రత్తగా చేయాలని ఎవ్రీడే 10 minutes వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ద్వారా మనం చేయించు. అందుకని మనకి అవుట్పుట్ కూడా చాలా నీట్గా వస్తుంది.
సార్, ఇప్పుడు మీకు మార్కెటింగ్లో రీటైల్ చేస్తున్నారు, హోల్సేల్ చేస్తున్నారు. ఈ రీటైల్లో కానీ హోల్సేల్లో కానీ మెయిన్ ఛాలెంజెస్, ప్రాబ్లమ్స్, హికప్స్ ఇవన్నీ ఎక్కడ ఉంటాయి సార్ ఎక్కువ?
యాక్చువల్గా నేను చేసేది ఏంటంటే రీటైల్ చేస్తాను, ఎక్స్పోర్టర్ వాళ్ళకి నేను ప్రొడక్ట్ అందిస్తుంటాను. మెయిన్ ఫస్ట్ ఎక్స్పోర్టర్ వాళ్ళకి నేను ప్రొడక్ట్ అందించే దాని గురించి ఫస్ట్ చెప్తాను సార్. కవర్ కట్టిన ఫ్రూట్ 70-80% మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఒక ఫస్ట్ కన్సైన్మెంట్ ఇలా కట్ చేద్దాం అనుకుంటున్నానని వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ పర్సన్ ఒకసారి ఫొటోస్ కానీ ఇలా అప్డేట్ చేస్తాను. వాళ్ళు ఒకసారి పర్లేదు మాకు నీడ్ ఉంది పంపించండి అంటే అలాగే నేను స్టార్ట్ చేసి కట్ చేసి పంపిస్తాను. వాళ్ళు కనుక ఫుల్ హ్యాపీగా అయిపోయి మళ్ళీ నెక్స్ట్ హార్వెస్టింగ్ ఎప్పుడు అని వాళ్ళు ఒక 1 or 2 days నాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు. దాన్ని బట్టి నేను నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను. అయితే మెచ్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. 70-80% మెచ్యూరిటీ వచ్చిన తర్వాతే మనం కట్ చేయాలి mango అనేది. ఇప్పుడు యూఎస్ వెళ్ళినా వేరే కంట్రీస్కి వెళ్ళినా సరే కాయ టేస్ట్గా ఉంటేనే నెక్స్ట్ టైం మనకు ఆర్డర్ వస్తుంది. ఆ విధంగా ఫార్మర్స్ మనం ఎడ్యుకేట్ అవ్వాలి, కాయ స్వీట్గా రావాలి, అది మెచ్యూరిటీ అయిన కాయనే సెలెక్ట్ చేసి మనం పంపించాలి. దానికి మనం price compulsory we have to ask demand అండి. అంటే మనకి మంచి క్వాలిటీ ఫ్రూట్ ఇస్తున్నప్పుడు we give good quality, they give compulsory good price. ఆ విధంగా మనం వర్క్ చేయాలి.
ఓకే
ఇక్కడ లోకల్ అయితే నాకు హైదరాబాద్లో, బెంగళూరులో 2 months నేను షాప్ తీసుకుంటాను. ఒక 20-25,000కి ఒక 4 మెంబర్స్ ఎంప్లాయీస్ తీసుకుంటాను. నేను ఎవ్రీ థర్స్డే ప్లాన్ చేసుకుంటా, మండే హార్వెస్ట్ చేసుకొని థర్స్డే ప్యాకింగ్ చేసుకొని నైట్ మా షెడ్ దగ్గర నుంచి హైదరాబాద్ పంపిస్తాను. ఫ్రైడే, సాటర్డే, సండే 3 డేస్కి మా ఫోన్ నెంబర్స్ డైరెక్ట్ ఆన్లైన్లో ఆర్డర్స్ ప్రింట్అవుట్స్ తీసుకొని డోర్ డెలివరీస్ చేస్తుంటాను. సండే అయితే కంపల్సరీ నేను వాళ్ళకి అప్డేట్ చేస్తుంటాను. ఇన్ కేస్ ఏదైనా ఫీడ్బ్యాక్ వస్తే నేను కంపల్సరీ రిప్లై ఇవ్వాలి. డేటా అనేది చాలా ఇంపార్టెంట్ సార్. మనకి ఎక్కువ వాల్యూమ్ చేయాలంటే కంపల్సరీ డేటా ఎక్కువ నెంబర్ ఆఫ్ కస్టమర్స్ ఉండాలి. ఆ విధంగా ట్రై చేస్తే మనకి ఈజీగానే ఉంటుంది. 4 years నుంచి నేను చేస్తున్నాను హైదరాబాద్, బెంగళూరులో. పర్వాలేదు, 35 tons 40 tons మేము రీచ్ అయి ఉన్నాము. మా వరకు yellowmango.in ఆన్లైన్లో ఆర్డర్స్కి మేము డెలివరీస్ చేస్తాం
సార్, మన దగ్గర ఈ mango cultivation ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, ఏ వెరైటీ డిమాండ్ ఎక్కువ ఉంటుంది, సేల్స్ ఎక్కువ ఉంటాయి సార్?
సార్. మన ఉలవపాడు రీజియన్లో బంగినపల్లి చాలా ఫేమస్ అండి. అండ్ చిన్న రసాలు, పెద్ద రసాలు, సువర్ణరేఖ, హిమాం పసంద్. హిమాం పసంద్ చాలా కాస్ట్లీ ఫ్రూట్, బట్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సమ్ పీపుల్ బాగా లైక్ చేస్తారు, ఓన్లీ హిమా అయితే కావాలని ఆర్డర్ చేస్తారు. They are waiting for that. And cost కూడా ప్రీమియంగా ఉంటుంది.
సార్, ఇవంతా కూడా క్లీనింగ్ ప్రాసెస్ ఎలా చేస్తుంటారు సార్?
ఎక్స్పోర్ట్ క్వాలిటీలో క్లీనింగ్ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్. మనకి స్టెమ్ దగ్గర ఏ చిన్న మచ్చున్నా సరే, ఏ చిన్న మంగున్నా సరే వేడి నీళ్ళతో క్లీన్ చేస్తే చాలా నీట్గా వచ్చేస్తుంది. మనకి అలా నీట్గా తీసుకెళ్ళిన ఫ్రూట్ తీసుకెళ్తే అక్కడ ఎక్కువ యాక్సెప్టెడ్ మెటీరియల్ ఉంటుంది, లేకపోతే వెంటనే రిజెక్ట్ చేస్తారు. అందుకని మనకి కంపల్సరీగా క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. కాయ కట్ చేసినప్పుడు లైట్గా సొన వస్తుంది. ఆ సొన కూడా ఇక్కడ గోరువెచ్చటి నీళ్ళతో కనుక కడిగి ఇలాగా డ్రై అయిన తర్వాత మనం ప్యాక్ చేసుకుంటే మనకి యాక్సెప్టెడ్ మెటీరియల్ చాలా ఎక్కువ వస్తుంది. అందుకని క్లీనింగ్ అనేది చాలా major important in exporters.
Sir, ఈ బాక్స్ ప్యాకింగ్ చేస్తున్నారు కదా, ఈ బాక్స్ ప్యాకింగ్ ఎలా చేస్తారు? చెట్టుకి ఎన్ని బాక్సెస్ వస్తాయి?
అవును సార్.
ఎక్స్పోర్ట్కి క్వాలిటీ ఎలా ఉంటుంది సార్?
మనం హార్వెస్ట్ చేసుకునేటప్పుడే ఏది మనం ఎక్స్పోర్ట్ ఏజెంట్ వాళ్ళకి లైక్ చేస్తారు, ఏది యూజ్ అవుతుంది అనేది సెలెక్షన్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి. రైతులకి ఏంటంటే ఆ కట్ చేసింది మనం కంపల్సరీ తీసుకువెళ్ళాలి కాబట్టి మామూలు కవర్ కట్టిన ఫ్రూట్ ప్రతిదీ కట్ చేసింది మేమే తీసుకువెళ్తాం సార్. ఆ విధంగా మా వాళ్ళు ఈ విధంగా నీట్గా ఉన్నవి ఇక్కడను కొంచెం ఏదన్నా మంగు మచ్చ ఉన్నాయి మేము లోకల్ సేల్ చేసుకోవటానికి యూజ్ అవుతుంది.
సార్, ఇప్పుడు మీరు మొత్తం ఎన్ని ఏకర్స్లో చేస్తున్నారు? వచ్చిన ప్రొడ్యూస్ అంతా కూడా ఎలా మార్కెటింగ్ చేస్తున్నారు సార్? ఎన్ని వేస్లో మార్కెటింగ్ చేస్తున్నారు?
ఓకే, మేము ఆల్రెడీ ఒక 100 ఎకరాస్ వరకు ఒక కొంతమంది ఫార్మర్స్తో అసోసియేట్ అయ్యి మేము చేస్తున్నాము. వాళ్ళకి మేము కవర్ మేమే పర్చేజ్ చేస్తాము, స్కిల్ లేబర్ చేత మేమే కట్టించుకుంటాము, మేము ఓన్గా మార్కెట్ చేసుకుంటున్నాం. మాకు www.yellowmango.in అని ఒక సైట్ ఉంది. ఆ సైట్లో 2020 నుంచి నేను హైదరాబాద్, బెంగళూరులో మార్కెట్ చేసుకుంటున్నాను. అంటే ఆన్లైన్లో ఆర్డర్స్ తీసుకొని గేటెడ్ కమ్యూనిటీస్తో వాళ్ళతో అసోసియేట్ అయ్యి అక్కడ ఆర్డర్స్ తీసుకొని ఒక 4 మెంబర్స్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు డోర్ డెలివరీస్ చేస్తుంటారు లోకల్ వైడ్గా. ప్లస్ ఎక్స్పోర్టర్స్ వాళ్ళకైతే మేము లాస్ట్ ఇయర్ నుంచి బెంగళూరులో ఇన్నోవా ఫుడ్ పార్క్ అని ఉంది, మీకేం ప్రాబ్లం ఉండదు, మీరు కవర్ కట్టిన ఫ్రూట్ మేము తీసుకుంటామని నాకు వాళ్ళు గట్టిగా చెప్పారు. చెప్పింది మనకు ప్రొడక్ట్ వచ్చిన తర్వాత రెగ్యులర్గా వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తున్నాము. ఇక్కడ మనకు ప్రొడక్ట్ వచ్చిన తర్వాత 70-80% మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఒక కన్సైన్మెంట్కి నేను ట్రక్లో తీసుకువెళ్ళాను. వాళ్ళు యాక్సెప్టెడ్కి మనకి ఇంత మనీ ఇస్తానని చెప్పారు, రిజెక్టెడ్ మనం తెచ్చేసుకోవాలి. అందుకని యాక్సెప్టెడ్ కోసం మనం ఎక్కువ ఇక్కడే మనం పొలంలోనే ఎక్కువ కష్టపడాలి. వర్కర్స్ని కొంచెం స్కిల్ లేబర్స్ని పెట్టుకొని కొంచెం మంచి క్వాలిటీ మంగు మచ్చ ఏమీ లేకుండా ఉన్న కాయల్ని అక్కడికి తీసుకెళ్తే వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారు. అక్కడి నుంచి వేరు కెనడా కానీ యుఎస్ కానీ రెగ్యులర్గా వాళ్ళు అక్కడికి పంపించుకుంటారు. అలా లాస్ట్ ఇయర్ ఒక 25 టన్స్ చేశాను. ఈ ఇయర్ ఒక 2 lakhs covers వరకు నేను ప్లాన్ చేసుకొని నేను కవర్ కట్టించుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఒక 8 కన్సైన్మెంట్స్ అయిపోయినాయి. ఇంకా ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా నా దగ్గర ప్రాజెక్ట్ ఉంది.
సార్, ఇప్పుడు కొత్తగా mango cultivation రావాలనుకునే వాళ్ళు, ఆల్రెడీ ఉండేవాళ్ళు, వాళ్ళు ఎలా ఈ mango cultivationలో ఇన్కమ్ ఎట్లా తెచ్చుకోగలుగుతారు?
ఇక్కడ లోకల్ మార్కెటింగ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే సార్, కొంతమంది ఫార్మర్స్ చిన్నప్పటి నుంచి మొక్కలు వేసి పెంచి ప్లస్ వాళ్ళు కౌలుకి ఇచ్చేస్తారు. కొంతమంది ఏమైనా వదిలేసి వేరు వేరు పంటలకి ఆ టైంకి ఫెర్టిలైజర్ యూజ్ చేయక పట్టించుకోక ఫ్రూట్ రాక చాలా ఇబ్బందులు పడుతూ వేరే వాళ్ళకి ఇచ్చేస్తుంటారు. అంటే ఇష్టపడి పని చేయాలి సార్ కంపల్సరీగా. ఏదైనా సరే అగ్రికల్చరలే కాదు, ఎనీ బిజినెస్లో కంపల్సరీ ఇష్టపడి పని చేయాలి. మనకి కంపల్సరీగా రోజు పొలం వెళ్ళి చూడాలి, కంపల్సరీ ఆ డిఫరెన్సెస్ ఏమున్నాయి, మన పొలంలో ఏమున్నాయి, మార్పులు వచ్చినప్పుడు కంపల్సరీ మనం ఫెర్టిలైజర్ యూజ్ చేయాలి, లేకపోతే ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి, మనకి ఫ్రూట్ సెట్టింగ్ కోసం ఎలాగా మనకి దాని గురించి ఆలోచించి తెలియకపోతే తెలుసుకొని చేసేటట్టుగా మనం డెవలప్ చేసుకోవాలి ఫస్ట్. ఆ డెవలప్ చేసుకొని ఫ్రూట్ వచ్చిన తర్వాత మనం ఓన్గా మార్కెట్ చేసుకునే విధంగా మనం డెవలప్ చేసుకోవాలి. కస్టమర్తో ఒక రిలేషన్ ఉండాలి. పొలంలో మొక్కలు వేసి పెంచి మొక్కలు కాయలు కాపిచ్చి అది అమ్మాలంటే it is very difficult task, చాలా కష్టంగా ఉంటుంది. అదేంటంటే మనం ఒక టీముని డెవలప్ చేసుకోవాలి, ఎవరికి వాళ్ళు ప్రాపర్గా ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్. తర్వాత మార్కెటింగ్, ఎక్కడికక్కడ షాప్స్ పెట్టుకొని మన చేలో పండింది కొంచెం లిటిల్ బిట్ మార్జిన్ వేసుకొని అయినా ఫస్ట్లో మనం మార్కెట్లోకి వెళ్ళాలంటే క్వాలిటీ ఉండాలి, కొంచెం తక్కువ ప్రైస్కి ఇవ్వగలిగితే కస్టమర్ ఈజీగా అట్రాక్ట్ అవుతారు. ఆ విధంగా మనం డెవలప్ చేసుకోవాలి.